Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల గురించి, పెన్షనర్ల గురించి రెండు సమాచారాలు నిన్న వచ్చినాయి. ఒకటి, ఎన్సిసిపిఏ ద్వారా, National Coordination Committee of Pension Associations, అందులో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పోస్టలు, సివిల్ డిఫెన్సు, bsnl, రకరకాలైన విభాగాలకు సంబంధించిన అన్ని పెన్షన్ అసోసియేషన్లు అందులో ఉన్నాయి. వీళ్ళందరూ ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున పార్లమెంటులో చట్టరూపం దాల్చిన వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్, దాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేయాలి అని నిర్ణయించటం, తర్వాత కపిల్ సిబల్ గారిని లాయర్గా పెట్టుకుందామని అనుకుని అనుకోవటం, కానీ కపిల్ సిబల్ గారు హైకోర్టులో వేసి హైకోర్టులో కేసు కొట్టేసిన తర్వాతనే మనం సుప్రీంకోర్టుకు వేయాలి అని ఆయన చెప్పటంతో, అలా కాదు అని చెప్పి వేరే లాయర్ని పెట్టుకోవటం, ఈ మన గతంలోనే వీడియోలు పెట్టుకున్నాం. ఇప్పుడు ఆ ఎన్సిసిపిఏ తరఫున మదన్ గుప్తా గారిని లాయర్గా వేసుకున్నారు. వారు పిటిషన్ తయారు చేసి ఈరోజు రేపు దాన్ని సుప్రీంకోర్టులో వేయబోతున్నారు. ఇంకా నెంబర్ కాల. ఇదొక అంశం. రెండో అంశం, ఎనిమిదో వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదున ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నట్టు ప్రకటించింది. నిజానికి పార్లమెంట్లో కూడా ఆర్థిక శాఖ సహాయ మంత్రి పార్లమెంట్లో సమాధానం చెబుతూ, అత్యంత తొందరగా మేము ఏర్పాటు చేస్తాం, గతంలో లాగా ఆలస్యం జరగదు అని కూడా ప్రకటించడం జరిగింది. కానీ ఏ వేతన సంఘంలో గతంలో జరగని విధంగా ఆలస్యం, దాదాపు ఇప్పటికీ అక్టోబర్ వచ్చినా సరే ఇంకా ఇప్పటికీ ఆ ప్రక్రియ ప్రారంభమే కాలేదు. ఎందుకు అని అంటే రకరకాల వార్తలు, ఈలోగా పెద్ద పెద్ద సంస్థలు సైతం తమ సామాజిక మాధ్యమాలలో ఇంత పెరిగితే అంత వస్తుంది, ఇట్లాంటి వార్తలని, ఫేక్ వార్తల్ని ప్రచారం చేయటం జరిగింది. అయితే టీకే దినకర్ దామోదరన్ అనే ఆయన ఆయన సివిల్ డిఫెన్స్ పెన్షనరు, వారు నిన్న ఒక సమాచారం పంపించారు, సామాజిక మాధ్యమాల్లో అది వచ్చింది. అయితే నాకు ఒక సీనియర్ మిత్రుడు ఎవరో ఒక ఆయన చెప్పింది ఏంటి అని అంటే, మార్చి వరకు, వచ్చే సంవత్సరం మార్చి వరకు అవుతుంది అని అంటున్నారు. అంటే నేను నమ్మలే, ఎందుకు అంత డిలే అవుతుంది, ఊరికనే లేనిపోని వార్తలు కదా. అయితే ఈ టీకే దామోదరన్ గారు గారు ఇచ్చిన మెసేజ్ ఏంటి అని అంటే, ఎందుకు ఆలస్యం అవుతోంది ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు అనంటే, కేంద్ర ప్రభుత్వం కింద ఉన్న ఉద్యోగులు వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు, ఏ శాఖలో పనిచేస్తున్నారు, ఆ శాఖ పనులు ఏం చేస్తుంది, ఆయా శాఖలు ఇప్పుడు అవసరాల దృష్ట్యా ఇంకా అవసరమా, ఏది మూసివేయాలి, అనేక రకాలైన శాఖలు ఒకే డిపార్ట్మెంట్లో ఉండదగ్గవి వేరే వేరే ఉండి అనవసరమైన పోస్టులు క్రియేట్ అవుతున్నాయా, ఇలా ఎంత ప్రజాధనం వేస్ట్ అవుతుంది, ఏ ఏ శాఖలు మన దగ్గర ఉన్నాయో అంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయో వాటిని వేరే శాఖలతో ఎలా విలీనం చేయాలా, మూసేయాలా అనేది డిసైడ్ చేయాలి. పైగా ఇవన్నీ మ్యాపింగ్ చేసి కంప్యూటర్ మ్యాపింగ్లో ఒక ఉద్యోగి ఆ నెంబరు కొట్టేయంగానే అతను ఎక్కడ పనిచేస్తున్నాడో, ఆ డిపార్ట్మెంట్ ఏంటి, ఏం పనులు చేస్తుంది అని మొత్తం టోటల్ ఉద్యోగులు, శాఖలు, పరిపాలనా పనితీరు, పరిపాలనలో వాళ్ళు ఏమేమి పనులు చేస్తారు అన్న మ్యాపింగ్ కంప్లీట్ చేసి ఇందులో ఏ ఏ పనికి ఎవరు అవసరం, దాంట్లో మనం ఇప్పుడుకున్న వ్యవస్థ ద్వారా, ప్రస్తుతానికి ఇప్పుడున్న వ్యవస్థ ద్వారా ఏమేమి డెవలప్ చేయాలి, ఎంత చేయాలి, ఏ శాఖలు అవసరం, ఏ శాఖలు అవసరం లేదు, ఏ శాఖలను తీసుకొచ్చి ఏ శాఖలో విలీనం చేయాలి లాంటి అంశాలు గూగుల్ మ్యాపింగ్ ద్వారా మొత్తం టోటల్ వెబ్సైట్లో ఒక మొత్తం టోటల్ వెబ్సైట్ తయారు చేసి ఆ డీటెయిల్స్ ప్రకారం మళ్ళీ కొత్త కొత్త పనులకి కొత్త కొత్త విభాగాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. డ్రోన్ టెక్నాలజీ ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఏఐ టెక్నాలజీ కొత్తగా వచ్చింది, క్వాంటమ్ కొత్తగా వచ్చింది. ఇట్లా ఆధునీకరించబడిన సాంకేతికతని ఎలా మనం ఉపయోగించి దీనికోసం ఒక కొత్త విభాగాలు ఏర్పాటు చేయాలా, ఉన్న వాటిల్లో ఈ కొత్త పనులు ఏవేవి యాడ్ చేయాలి అన్న అంశాన్ని కూడా డిసైడ్ చేసి ఆ డెసిషన్లు తీసుకుని ఎంప్లాయీస్ కేంద్ర ప్రభుత్వంలో ఎలా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అన్నది ఒక గ్లాన్స్తో ఒకసారి ఒక క్లిక్ చేస్తే కంప్యూటర్లో వచ్చేలాగా తయారు చేసి అప్పుడు ఈ విభాగాలు ఈ సమాచారాన్ని పే కమిషన్కి ఇచ్చి వేతన సంఘం ఈ విభాగాలలో ఏవి మూసేయాలి, ఏవి కలపాలి అన్న రికమెండేషను, వాళ్ళ పే స్కేల్స్ కొత్తగా తయారు చేయబోయే పే స్కేల్స్ ఏ కేడర్కి ఎలా ఉండాలి అన్న విషయంలో సమూలమైన మార్పులు తీసుకురావాలి. భారతదేశం ఉద్యోగులకు సంబంధించిన, పెన్షనర్లకు సంబంధించిన లేటెస్ట్ ఆధునీకరించబడిన డేటా పరిపాలనా విభాగాలకు సంబంధించిన అన్ని డేటా ఉండాలి, అప్పుడు కానీ వేతన సంఘం ఏర్పాటు చెయ్యము అని. ఈ ప్రక్రియ అంతా వర్క్ ఆల్రెడీ జరుగుతోంది. ఈ వర్క్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి అవుతుంది. అప్పుడు ఈ డేటాతో కలిపి వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తారు అని ఈ టీకే దామోదరన్ అన్న ఆయన ఒక మెసేజ్ ఇచ్చి, ఇది నాకు రిలయబుల్ సోర్సెస్ ద్వారానే వచ్చింది. ఆ పని చేయటం మూలంగా ఉద్యోగుల మ్యాపింగ్ కంప్లీట్ కావాలి, శాఖల పునర్ పునర్వ్యవస్థీకరణ పునఃవ్యవస్థీకరణ జరగాలి, కొత్త వేతనాలు అనేవి ఈ వ్యవస్థీకరణ పూర్తి అయిన తర్వాతనే అమలు చేయాలి. అలా చేయటం మూలంగా అనవసరంగా ఉన్న శాఖలు, అందులో ఉన్న ఉద్యోగులు వాళ్ళని వేరే వర్కుల కోసం వాడుకోవటం ద్వారా వనరుల విధ వనరుల వృధా అనేది తగ్గించుకోవచ్చు. అనవసరమైన శాఖలు ఏమన్నా ఉన్నా కూడా ఆ శాఖలలో ఉన్న ఉద్యోగులని వేరే దాంట్లో కలిపేసి ఇంకా కొత్తగా ఆ శాఖ ఉండకుండా చేయటం లేదా కొత్త శాఖల ఏర్పాటు లాంటివి చేయాలి అని చెప్పి పాతబడిన నిరుపయోగకరమైన సంస్థలని, శాఖలని మూసివేయాలి. పరిపాలనా అవసరాల దృష్ట్యా మాత్రమే శాఖలు ఉండాలి. ఇవి వీళ్ళు అనుకుంటున్న అంశాలు. ఈ అంశాల ఆధారంగానే పే కమిషన్ ఏర్పాటు ఉంటుంది. అందుకని ఆలస్యం అవుతుంది. ఒకసారి ఈ డేటా అంతా క్రమబద్ధీకరిస్తే వేతన సంఘాలు గతంలో లాగా సంవత్సరం, సంవత్సరంన్నర, రెండేళ్లు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కంప్యూటీకరించేసిన మొత్తం డేటా వీళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి గతంలో లాగా అన్ని రోజులు సంవత్సరంన్నర పట్టకుండా మొత్తం డేటా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు సమ సమగ్రీకంగా సమగ్రీకరించి ఆ సమగ్రమైన సమాచారంతో వేతన స్కేల్స్ ప్రపోజ్ చేయటం, ఏ ఏ శాఖలు ఏర్పాటు చేయాలో చెప్పడం లాంటి అంశాలు పూర్తి చేయొచ్చు అనేది వీళ్ళు ఆయన టీకే దామోదరన్ ఆయన సివిల్ డిఫెన్స్ పెన్షనర్ వారు ఈ సమాచారాన్ని పంపించారు. దీంట్లో అథెంటిసిటీ ఉందా అని నేను పరిశీలించినప్పుడు ఏమో ఆయన ఎవరో నాకు తెలియదు, నేను నెంబర్ కూడా గెట్ చేయాల. అయితే సమాచారం కరెక్ట్గానే ఉందేమో అని అనిపించి నేను ఈ సమాచారం పోస్ట్ చేస్తున్నా వీడియో రూపంలో. ఎందుకు అని అంటే ఆలస్యానికి పార్లమెంటులో ఆర్థిక శాఖ సహాయ మంత్రి చెప్పింది లేదు, మేము టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ డిసైడ్ చేయటానికి లేట్ అవుతుంది అని అని చెప్పారు. తర్వాత మీరు ఈ లోపల చైర్మన్ని, సెక్రటరీ వాళ్ళని నియమించవచ్చు కదా అంటే లేదు, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కాకుండా మేము ఈ ఏర్పాటు జరగదు, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఫైనలైజ్ కావాలి అన్నారు. ఇప్పుడు వీరిచ్చిన సమాచారం ప్రకారం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో అనవసరమైన శాఖలు, సంస్థలు, ఏ శాఖని ఏ శాఖలో విలీనం చేయొచ్చు, అనవసరమైన శాఖలు ఉన్నాయా, ఉద్యోగుల సంఖ్యని తగ్గించాలా అనే అంశాల మీద ఆధారపడే ఈ ప్రక్రియ అంతా జరుగుతున్నట్లుగా, ఆలస్యం జరుగుతున్నట్టుగా అర్థమవుతోంది. చూద్దాం ఎప్పటికీ. చాలామంది పేపర్లలో దీపావళి కానుకగా వేస్తారని చెప్పారు. మరి ఈయన ఇచ్చిన సమాచారం వేరేగా ఉంది. చూద్దాం.